ప్రియమైన మిత్రులారా, ఈరోజు చాలా ఆహ్లాదకరమైన ఆనందకరమైన దినం. ఎందుకంటే అయోధ్యలో కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్నటువంటి అపరిష్కృత సమస్య బాబ్రీ మసీద్ మరియు రామ మందిర్కు సంబంధించిన జటిలమైన సమస్య పరిష్కారం అవటం, మరియు ఎక్కడైతే పూర్వకాలంలో రామాలయం ఉందని భావించి మళ్ళీ అదే స్థానంలో రామాలయం కట్టడం శుభ పరిణామం. అయితే ఈరోజు రామాలయంలో ఉన్నటువంటి దేవతామూర్తులకు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం. అందులో భాగంగా హైదరాబాద్లో ఉన్నటువంటి మన మిత్రులు వాళ్ళ పిలుపు మేరకు కవాడిగూడ పరిసర ప్రాంతాల్లో వాళ్ళు నిర్వహించిన కార్యక్రమంలో POWER KOTESWARA RAO మరియు అతను నాతో పాటు ఉన్నటువంటి నా బాల్య మిత్రుడు బాల్య నాయక్, ఆయన కూడా మా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నారు. మేమిద్దరం అక్కడ దర్శించడం జరిగింది. అక్కడ చూసిన తర్వాత నిజంగా ఎంతో పులకరించిపోయాము. ఎలా అంటే అక్కడ జరుగుతున్న కార్యక్రమం అశేష జనవాహినిని చూసిన తర్వాత నిజంగా ఎంత ఆనందం అంటే అణువణువు మా శరీరంలో అణువణువు కూడా ఉప్పొంగిపోయినది. రామనామ జపాన్ని చూసిన తర్వాత పూర్వకాలంలో శబరి మరియు తర్వాతి కాలంలో ఈ కాలంలో దమ్మక్క వారు నిజంగా రామనామాన్ని జపిస్తూ రాముని సేవించే కార్యక్రమంలో వాళ్ళ యొక్క భక్తి పారవశ్యం చూసిన తర్వాత మనం చదివాము, విన్నాము. కానీ ఈరోజు ఈ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో జరుగుతున్న ఆ సందర్భంలో ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం మంగాపురం తండా శివారులో ఉన్నటువంటి చిన్న తండాలో మేము కూడా అంటే అక్కడ కూడా మన భక్త రామదాసు రామాలయాన్ని ఏ విధంగా నిర్మించాడో అంటే జనాల దగ్గర కూడా భక్త రామదాసు ఆ కాలంలోనే చందాల రూపంలో వసూలు చేసి రామాలయం కట్టే క్రమంలో పైసలు తక్కువ పడితే తానీసా దగ్గర పనిచేస్తున్న అంటే పాల్వంచ ఏరియాలో అంటే ఆ ఏరియా తహసీల్దార్గా పనిచేస్తున్న మన భక్త రామదాసు పేరు అసలు పేరు కంచర్ల గోపన్న, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో పుట్టి పెరిగిన వ్యక్తి. అతని మామగారి సహకారంతో తానిసా దగ్గర జాబ్లో జాయిన్ అవ్వటం జరిగినది. అయితే భద్రాచలం నిర్మించే క్రమంలో సేకరించిన పైకము సరిగా అంటే సరిపోకపోయేసరికి ఆయన వసూలు చేసిన తహసీలు నుండి అంటే కొంత పైకం నుండి ప్రభుత్వ పైకం నుండి ఆ భద్రాచలాన్ని ఏ విధంగా నిర్మించారో అదే విధంగా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో దుర్గామాత మరియు సేవలాల్, మేము బంజారా బిడ్డలం కాబట్టి ఇదే రోజు మంచి రోజు. ఎలా మంచి రోజు అంటే నిజంగా భారతదేశంలో అణువణువున అంటే చెప్పుకోవద్దు కానీ మూల మూలన తండాల్లో కూడా గూడాల్లో కూడా ప్రతి చోట శ్రీరామనామ జపం చేయడం మరియు ఈ యొక్క ఎంతమంది ఉన్నారు అంతమంది అయోధ్యలో ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా టీవీల ద్వారా మరియు ఈ స్మార్ట్ ఫోన్ల ద్వారా మరియు సోషల్ మీడియా ద్వారా వీక్షించడం జరిగింది. నిజంగా ఈరోజు మేము కూడా ఆనందపడటానికి ముఖ్య కారణం నేను, నాతో పాటు బాల్య నాయక్ కూడా మేము వెళ్ళిన చోట అక్కడ జనాల్ని చూసి మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో. ఎందుకంటే మా ఊరిలో, నేను ఖమ్మం జిల్లా నేలకొండపల్లి, అంటే భక్త రామదాసు అంటే కంచర్ల గోపన్న పుట్టిన ఊరు నేలకొండపల్లి, అటువంటి మండలంలో నుంచి ఇక్కడ వచ్చా కాబట్టి ఆ యొక్క మండలంలో ఒక మారుమూల గ్రామంలో ప్రస్తుతం మా యొక్క తాత ముత్తాతలు ఏ విధంగా నడియాడారు, ఏ విధంగా నడిచారో వాళ్ళ ఆచార వ్యవహారాలను కాపాడాలని ఒక మంచి సదుద్దేశంతో మేము కూడా సేవాలాల్ మహారాజ్ మరియు దుర్గామాత టెంపుల్ని నిర్మితం చేయాలని కంకణం కట్టుకున్నాం. ఈ కంకణాన్ని ముఖ్య కారకులు మన విద్యుత్ శాఖలో డివిజనల్ ఇంజనీర్గా పనిచేస్తున్న వెంకటేశ్వర్లు మరియు ప్రధానోపాధ్యాయుడు ప్రిన్సిపల్గా పనిచేస్తున్నటువంటి టి రాము నాయక్ తండ్రి లచ్చంపతి, అదేవిధంగా బాల్య నాయక్ వాళ్ళు ముందుకు రావటం, వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాత తండలో ఉన్న ఒక్కొక్క నవ యువకుడు మేమున్నాము తోడుగా అని చెప్పి వాళ్ళు ఆ గుడి నిర్మాణంలో ముందుకు రావడం వల్ల వారు కూడా అంటే ప్రతి వారి పేరు చెప్పకపోవచ్చు, కానీ మంగాపురం తండా పక్కన చిన్న తండా ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి వారు కూడా వాళ్ళ తాత ముత్తాతలు తండ్రులు నడియాడిన నేడ వాళ్ళు ఏ విధంగా నడిచారో అదే విధంగా భావితరాల్లో కూడా మన బిడ్డలకి, మనవులకు, ముని మనవలకు కూడా ఈ యొక్క తాత ముత్తాతలు చేసిన పండుగ వ్యవహారాలు, ఆచార వ్యవహార శైలి, మన సంస్కృతి సంప్రదాయం కాపాడలేకపోవడంతో ఈ గుడి నిర్మాణం చేసే క్రమంలోనే ఈరోజు అక్కడ మన రెండు దేవాలయాలు అంటే దుర్గామాత టెంపుల్, మా భాషలో దుర్గామాతని కూడా మేము ఏ విధంగా కొలుస్తామంటే మేరమాయాడి, అదేవిధంగా మా పక్కనే సేవాలాల్. అయితే దుర్గామాతకి గోపురం కట్టడానికి కూడా చాలా మంది ముందుకు రావడం, విరాళాలు ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఈ రోజు కూడా నేను ఆవేశం కాదు, ఇది నాకు ఒక ఆలోచన, యథార్థాన్ని ఏ ఒక్కడు కూడా గ్రహించకపోవడం బాధాకరం. మన సంస్కృతి సంప్రదాయాల్ని కూడా తుంగలో తొక్కుతున్న కొంతమంది దుర్మార్గులు, దుష్టులు, నీచులు, నికృష్ట పనికి మాలిన వాళ్ళకి హెచ్చరికగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ జాగరూకతతో ఉండటమే కాకుండా యథార్థాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైనది. వాస్తవంగా సీతాదేవి మాత ఎక్కడ పుట్టారు? నేపాల్. నేపాల్ అనే ఒక దేశంలో పుట్టారు. అయితే ఆ దేశం నుండి మన అయోధ్యకి ఎప్పుడు వచ్చారు, ఎలా వచ్చారు, అసలు అయోధ్యకు భద్రాచలానికి తేడా ఏముంది, భద్రాచలానికి పర్ణశాలకు తేడా ఏముంది, పర్ణశాలకు శ్రీలంకకు తేడా ఏముంది, ఇవన్నీ దిమాకున్నోడు ఎవడైనా గినక మనసు పెట్టి ఆలోచించగలిగినట్టయితే యథార్థాన్ని ఇట్టే అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ కాలంలో మనం బండ్ల మీద తిరుగుతున్నాము, హోండా మీద తిరుగుతున్నాము, కారు మీద తిరుగుతున్నాము, హెలికాప్టర్ మీద తిరుగుతున్నాము, విమానం మీద తిరుగుతున్నాము. అయినా కూడా అలసిపోయి గిద్ద దూరం ఒక్క ఒక్క దగ్గర పోతే అబ్బా అంటాం. నేను, మా నాన్న, మా తాతగారు వాళ్ళు కూడా చెప్పారు, పూర్వకాలంలో ఎంత దూరం పోయినా కూడా కాలినడక ఎడ్ల బండ్ల మీద ఎంత దూరం అంటే కొన్ని మండలాలు మండలాలు కూడా దాటిపోయారు అవలోలకగా. అంటే ఇక్కడి నుంచి ఒక 30, 40, 50 సంవత్సరాలు వెనక్కిపోయి చూస్తేనే ఎస్ ఇంత వ్యత్యాసం ఉందే. కానీ ఇంకా వెనక్కి పోయి మనం చూసినట్టయితే, ఉదాహరణకు నేను చెప్తున్నాను, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి లేపాక్షిని సందర్శించిన తర్వాత లేపాక్షి దగ్గర సీతామోపిన పాదం ఉంది. అప్పుడు అక్కడ కూర్చొని ఒక పెద్ద మనిషిని అడిగాను. ఆయన చెప్పిన తర్వాత ఒక్కొక్క విషయాన్ని కళ్ళకు కట్టినట్టు నాకు అర్థమైంది. కానీ అర్థం కానిది కేవలం మూర్ఖులకు, దుర్మార్గులకు, దుష్టులకు, నీచులకు, రాక్షసత్వపు బుద్ధులు ఉన్న వాళ్ళకి అర్థం కాదు. ఎలా కాదంటే, అరే భయ్, తల్లి పాలు తాగి తల్లి రొమ్ము కోసే దుర్మార్గులు, దుష్టులు, నీచులు ఉన్న ఈ యొక్క పర్జెంట్ ఈ సమాజంలో, అంటే నేను అందరికీ కాదండి, 100కి 99.9 మంది చాలా నీతివంతులు, గుణవంతులు, నిజాయితీ పరులు ఉంటారు. కానీ 0.001% దుష్టులు, నీచులు నీ సంస్కృతిని మంట కలపాలని, నీ ఆచార వ్యవహార శైలిని మంట కలపాలని చూసే దుర్మార్గులు ఉన్నారు. వాళ్ళకే హెచ్చరిక. అయితే లేపాక్షి దగ్గర ఒక పెద్ద మనిషి ఎట్లా అన్నారంటే, బాబు ఇంజనీర్ గారు ఒక్క విషయం ఆలోచించండి, నేపాల్ ఎక్కడా, అయోధ్య ఎక్కడా అంటే చూడు ఒక్కసారి ఆ కాలంలోనే మనం ఇప్పుడు విమానం ఉంటే కొత్తగా కనుక్కున్నాం, లేకుంటే బ్యాటరీ కొత్తగా కనుక్కున్నాం, సెల్లు కొత్త మోడల్ వచ్చిందని మనం ఏదోదో అంటున్నాం. కానీ ఒక్కసారి మీరు వినగా లేపాక్షి సందర్శించినట్టయితే కొన్ని టన్నుల శిలా స్తూపం అది వేలాడుతుంది. అంటే ఆ కాలంలో నైపుణ్యత ఎలా ఉందో గ్రహించగలరు. అంటే మరి ఆ కట్టడాల్లో కూడా చాలా చాలా రకాలైన అద్భుతాలు దాంట్లో కట్టబడి ఉన్నాయి. ఈ యథార్థాన్ని ఎవడు గ్రహించలేరు. అయితే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నేపాల్లో పుట్టిన సీతమ్మదేవికి అక్కడనే వివాహం జరిగిన తర్వాత అయోధ్యకు రావడం, అయోధ్యలో తండ్రికి మరియు కొడుకుకి మరియు పినతల్లులకి వాళ్ళ కొడుకులకి వాళ్ళకు ఉన్నటువంటి ఈ అధికార వ్యామోహం మీద, సరే ఏది ఏమైనప్పటికీ అది ఆ యొక్క కోణం మన పక్కకి పెడితే మన వనవాసానికి రావాల్సిన ఆవశ్యకత వచ్చేసింది. సరే ఎక్కడ ఏమైనా ఇప్పుడు చూడండి, అయోధ్య బాబ్రీ మసీద్ గొడవల గురించి మనం ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి వింటూ ఉన్నాం. సరే ఒక కొలికి వచ్చింది, అక్కడ ఇప్పుడు రామ మందిరం కట్టించారు, అది వేరే విషయం. కానీ ఆ అయోధ్య నుండి ఎటు వచ్చారు? అడవుల గుండా, అడవుల గుండా ఆ కాలంలోనే సరే వాళ్ళు రావడం భద్రాచలంలో, భద్రాచలం వచ్చిన తర్వాత మన దమ్మక్క మాత ఆమెకి ఆ యొక్క విగ్రహాలు మరియు ఆ ప్రతిరూపాలు ఎక్కడంటే ఆ పుట్టలో చూసిన తర్వాత కళ్ళు మిరుమిట్లు కొలిపే ఆ యొక్క వెలుతురును చూసి ఆశ్చర్యపోయి అందరికీ చెప్పడం, ఈ మాట ఆ నోట ఈ నోట కంచర్ల గోపన చెవిలో పడడం, ఆయన అది నిర్మించడం జరిగింది. అది కూడా ఒక విషయం ఆలోచించండి. భద్రాచలం పక్కనే ఉంది పర్ణశాల చూడండి. అంటే అయోధ్య నుంచి భద్రాచలం పక్కనే పర్ణశాల. పర్ణశాల కింద మీరు ఎవరైనా వెళ్ళి చూసినట్టయితే పర్ణశాలలో సీతామాత నడియాడిన నేల, చీర ఆరేసింది, ముగ్గులు గీసింది. ఇప్పటికీ ఒక్క రాయి గిన్నె తీసుకొని మనం గీసినా కూడా అంటే అక్కడ ఆనవాళ్ళు మనం చూడవచ్చు. అక్కడి నుంచే రావణాసురుడు ఏ విధంగా ఎత్తకపోయారు, ఎత్తకపోయే క్రమంలోనే శ్రీలంక పోయారు. అది ఎక్కడ నేను కూడా వెళ్ళాను, చూశాను. అయితే ఈ భద్రాచలం పక్కన ఉన్న పర్ణశాల నుంచి మీరు రామేశ్వరం కింద చూసినట్టయితే మార్గ మధ్యలోనే లేపాక్షి ఉంది. ఆ లేపాక్షి దగ్గరే గరుడ పక్షి, ఆ పక్షి ఎదురొడడం, అది ఎదురొడ్డే క్రమంలోనే లేపాక్షిలో మన రావణాసురుడు పుష్పక విమానంలో ఎత్తుకుపోయే క్రమంలో ఆ యొక్క లేపాక్షి దగ్గర కరెక్ట్ గా అదే ప్లేస్ లో ఆ యొక్క గరుడ పక్షి యొక్క రెక్కని అంటే నరకడం, కింద పడిపోవడం, పడిపోయినా కూడా రామ రామ అంటున్న క్రమంలోనే అది కిందకి దిగిన ఆయన కూడా విశ్రాంతి తీసుకున్న క్రమంలో అక్కడ సీత కాలు మోపింది. అందుకని నేను వీడియో కూడా చేశాను. ఏ వీడియో యూట్యూబ్లో చూడండి, సీత మోపిన పాదమని. అక్కడ ఇప్పటికీ అది మామూలు స్థలం కంటే కొద్దిగా హైట్ ఉంటుంది, ఇంకా హైట్ ఉంటుంది, బండ ఇంకా పైన హైట్ ఉంటుంది. బండ మీద 360 రోజులు నీళ్లు ఊరుతూనే ఉంటాయి. అక్కడ సీత మోపు కాలు మోపి, నాయన గరుడ పక్షి నువ్వు ఇక్కడే ఉండు, శ్రీరామచంద్రుడు వచ్చిన తర్వాత నా జాడను శ్రీరామచంద్రుడు చెప్పు నాయనా అని చెప్పి అక్కడ పడ్డ ఆ యొక్క గరుడ పక్షి రోజు ఆ నీళ్లు తాగుతూ బతుకుతూ అట్నే కొన ఊపిరితో ఉంది. అదే సందర్భంలో శ్రీరాముడు, లక్ష్మణుడు మరియు ఆ వానర మూకలు ఆంజనేయ స్వామితో సహా వెతుకుతున్న క్రమంలోనే ఆ మాట మళ్ళీ మా యొక్క వెళ్ళిన విధానం ఆ గరుడ పక్షి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఆ విషయం వేరే. అయితే ఇక్కడ ఏం చెబుతున్నాను చూడండి, లేపాక్షి అయోధ్య, మరి అయోధ్య తర్వాత ఏమొచ్చింది? మన భద్రాచలం పక్కనే ఒక 20 కిలోమీటర్ అవతల పోతే మళ్ళీ పర్ణశాల, అక్కడ ఇప్పటికీ ఆ కుటీరం కూడా ఉన్నది. అక్కడి నుంచి మళ్ళీ రామేశ్వరం అంటే శ్రీలంక ఎత్తకపోయిండు. ఆ పోయే క్రమంలోనే రామేశ్వరం దగ్గర మీరు ఇప్పటికీ యూట్యూబ్లో కొట్టి చూడండి, లేదా గూగుల్లో మన శ్రీలంక అని చూస్తే రామేశ్వరం నుంచి శ్రీలంక పైనుంచి చూస్తే వాటర్ ఉంది. మనం కూడా, నేను కూడా కొంత మార్గం పోయాను. అక్కడ పోయిన తర్వాత రామేశ్వరంలో cell phone signal శ్రీలంకని చూపడం జరిగింది. అంటే అది ఏ విధంగా వాళ్ళు కట్టారు, ఇప్పటికీ వాళ్ళు కట్టిన రాళ్ళు అక్కడక్కడ తేలుతూ పక్కన వాళ్ళ అంటే కొన్ని కొన్ని దగ్గర వాళ్ళు పెట్టుకొని మనల్ని వీక్షించడానికి అక్కడ అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ ఇది కల్పితం కల్పితం అనే దుర్మార్గులు, దుష్టులు, నీచులు కొద్దిగా జ్ఞానంతో ఉండండి. మరియు పనికి రాని మీ యొక్క ఆలోచన సరళిని తుంగలో తొక్కండి. ఈ రోజు చాలా పవిత్రమైన రోజు కాబట్టి ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం అదే రోజు అంటే ఏ విధంగా అయితే మా అయోధ్యలో ప్రాణ ప్రతిష్టని ఈ రోజు చేశారో అదే రోజు మంచి రోజు కాబట్టి మా దేవాలయాలకు కూడా ధ్వజస్తంభాన్ని అదే ముహూర్తం ప్రకారంగా మేము లేపడం జరిగింది. అందుకాబట్టి మీ అందరికీ తెలియజేయాలని ఈ యొక్క వీడియోలో ఆ యొక్క జరిగిన సన్నివేశాల్ని కూడా మీకు అందరినీ యథార్థాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే అది కూడా మేము జోడించడం జరుగుతుంది. మిత్రులారా, దయచేసి ఇక నుంచి మన భారత సంస్కృతి సంప్రదాయాలను కాపాడే క్రమంలో POWER KOTESWARA RAOకి ప్రతి ఒక్కరు తోడుగా ఉంటారని ఈ రోజు నన్ను పిలిపించిన ముఖ్యమైన వ్యక్తి గణేష్ గారు నిజంగా చాలా ఆయన భక్తుడు. ఆయన ఇవాళ నన్ను ఇక్కడ పిలిపించడం, నాతో పాటు నా మిత్రులు పోవడం, ఆయన కూడా ఆప్యాయతతో మమ్మల్ని ఆలింగనం చేసుకోవడం ఒక ఎత్తు అయితే అక్కడ ఉన్న అయ్యగారుల ద్వారా మమ్మల్ని కూడా ఆశీర్వచనం ఇవ్వడమే మరియు సాలతో సత్కరించడం, అక్కడ మేము కూడా ప్రసాదం స్వీకరించి రావడం జరిగింది. కాబట్టి దయచేసి హిందూ బంధువులారా, ఇక నుంచి ఒకటి గమనించండి, మన సంస్కృతి సాంప్రదాయాల మీద దాడి జరుగుతుంది. ఈ దాడిని అధిగమించాలంటే అందరం ఏకమవ్వాలి. ఆ దాడి ఎలా జరుగుతుందో ఇంతకుముందు కొన్ని వీడియోలు కూడా చెప్పడం జరిగింది. మీకు కూడా ఇంకా ఏమైనా సలహాలు సందేశాలు ఉంటే డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. పక్కా మన యొక్క సంస్కృతి మీద దాడి జరుగుతుంది, పక్కా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. నన్ను తోడుగా ఎవరైనా వచ్చినా కూడా దయచేసి నాకు తోడు ఇచ్చినట్టయితే నేను కూడా నిష్పక్షపాతంగా ఒక హిందూ దేశంలో పుట్టిన లేదా భారతదేశంలో పుట్టి పెరిగిన మా తాత ముత్తాతలు మా పూర్వీకులు నడిచిన నేలతో పాటు నేను నడుస్తున్నా కాబట్టి నా సంస్కృతి సంప్రదాయాలు కాపాడాల్సిన బాధ్యత నా భుజాస్కంధాల మీద ఉన్నాయి అని మిమ్మల్ని తెలియజేస్తూ మీరు కూడా నాకు సందర్భానుసారం సహకరిస్తారని ఆశిస్తూ ఈ వీడియోను కూడా మీరు తప్పక షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్న మీ POWER KOTESWARA RAO. జై శ్రీరామ్, జై సేవాలాల్, జై జై సేవాలాల్.